దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. అందరూ బాగున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారని, అనేక మందికి మాదిరికరమైన దీవెనకరమైన అన్నిటికీ మించి ఆత్మీయ బలాన్ని అందించేటువంటి పాత్రలుగా, అనేక మందిని ఆత్మీయంగా స్థిరపరిచేటువంటి పాత్రలుగా కూడా మీ జీవితాలు కట్టబడతా ఉన్నాయని నేనైతే ఆశపడుతున్నాను, నేనైతే ఎదురు చూస్తూ ఉన్నాను. మీ అందరి కొరకు కూడా అనుదినము కూడా భారంతో పట్టుదలతో ప్రార్థిస్తూ ఉన్నాను. చాలామంది చాలా వ్యక్తిగత సమస్యలు నాకు తెలియపరుస్తున్నారు. వారందరి గురించి నేను ప్రార్థిస్తున్నాను. ఆ ప్రార్థనలో అనేక విజయాలు కూడా వాళ్ళు పొందుకున్నారు. ఆ సమస్యల నుంచి అనేక మంది విడుదల పొందుకోవడానికి కూడా దేవుడు తన అత్యున్నతమైనటువంటి కృపను అనుగ్రహించాడు. రీసెంట్గా సర్జరీల్లో చాలామంది మెసేజ్ చేశారు, సర్జరీకి వెళ్తా ఉన్నాం ప్రార్థించండి, లేకపోతే హార్ట్లో పెయిన్ వస్తూ ఉంది ప్రార్థించండి, లేకపోతే నా కుమారుడు ఫుట్బాల్ ఆ శిక్షణను బాగా తీసుకున్నాడు, మంచి మంచి టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు, స్టేట్ వైజ్ వెళ్ళాలి, ఎన్ని ఆశపడుతున్నాను ఒక తల్లిగా ప్రార్థించండి. వీళ్ళందరి జీవితంలో అత్యున్నతమైనటువంటి కార్యాలు దేవుడు జరిగించినప్పుడు వాళ్ళు వ్యక్తిగతంగా నాకు మెసేజ్ చేస్తున్నప్పుడు ఎంత ఆనందించానో, దేవుని ఎంతగా స్తుతించానో. ఒకవేళ మీకు కూడా అలాంటి వ్యక్తిగత అవసరతలు, వ్యక్తిగత సమస్యలు, మానసికంగా, ఆత్మీయంగా, శారీరకంగా ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా నా కొరకు చిన్న మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మీ అందరి కొరకు కూడా నేను ప్రార్థిస్తానని మాటిస్తా ఉన్నాను. అయితే ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మీ అందరితో కూడా పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నానండి. చాలా చాలా దురదృష్టకరం ఇది. ఈ మాటను నేను తెలియపరుస్తున్నప్పుడు, ఈ విషయాలు నేను మీ అందరికీ తెలియపరుస్తున్నప్పుడు చాలామంది మనసు గాయపడవచ్చు, చాలామంది అయ్యో అనేటువంటి జాలి కూడా పుట్టక తప్పదనే అంటాను. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, ఒక 2 days క్రితం నేను ఎక్కువగా ఇష్టపడినటువంటి, నేను ఎక్కువగా చూసుకుంటున్నటువంటి మా ఇంటి ఒక పెట్ డాగ్ చనిపోయింది. డాగ్ అని కూడా అనకూడదు, ఎందుకంటే అది ఒక కుటుంబంలో ఒక పాత్రగా ఉండేది. చాలా ఇష్టపడేటువంటి వాళ్ళం. కొన్ని కారణాలను బట్టి, కొన్ని బలహీనతలను బట్టి అది చనిపోవడం అనేటువంటిది జరిగింది. హాస్పిటల్ తీసుకుని వెళ్ళాం. హాస్పిటల్ తీసుకుని వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు సర్జరీ చేయాలి, ఖచ్చితంగా రికవర్ అవుద్దని అన్నప్పుడు డబ్బులు ఖర్చు పెట్టి అన్నింటి కొరకు ప్రయాసపడి సర్జరీ కూడా చేయించాం. రికవర్ అవుతుంది అన్నటువంటి ఆ డాగ్ సెకండ్ డే చనిపోయిందండి. డాక్టర్ల దగ్గర తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు మాత్రం ఏం చెప్తారు, మేము ముందే చెప్పాం కదండి, సంతకాలు పెట్టించుకున్నాం కదండి, మీ అందరికీ ఇష్టమైతేనే కదా చేస్తామని అన్నాం కదండి అని చెప్పి తెలివిగా వాళ్ళు మాట్లాడడానికి ప్రయత్నించారు. వాళ్ళని కూడా నేను ఏం అనలేదనుకోండి, దేవుడి యొక్క చిత్తం, ఇంకా దానికి దేవుడు ఆయుష్ అంతే నిర్ణయించాడేమో అని చెప్పి దేవుని స్తుతించాను, వదిలేసాను. ఇంకా హాస్పిటల్ ప్రెమిసెస్లోనే చనిపోయింది డాగ్. ఇంకా నేను ఆరాధనలో ఉన్నాను. వెంటనే ఇలాగ Dog ఇబ్బంది పడతా ఉందంటే వెంటనే దాన్ని రూమ్లో నుంచి మా చర్చి యూత్ బయటికి తీసుకుని వస్తే కొంచెం కంగారుగానే ఉంది, బాగానే ఉంది. వెంటనే హాస్పిటల్కి పంపించండి, ఆరాధన ముగించుకున్న తర్వాత నేను వస్తానంటే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంచుమించుగా ఇంకా హాస్పిటల్కి దగ్గర అవుతున్నటువంటి సమయంలో ఎక్కువగా ఊపిరి గట్టిగా బలంగా తీసుకోవడం జరిగింది. ఇంకా హాస్పిటల్లోకి వెళ్ళిన తర్వాత కొన ఊపిరితోనే చనిపోయింది. హాస్పిటల్ ప్రెమిసెస్లో చనిపోయింది. హాస్పిటల్ తీసుకుని వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు కూడా వచ్చారు, ఏదో ప్రయత్నించారు. ప్రయత్నించినప్పుడు కూడా అక్కడ ఏమీ కార్యం జరగలేదు, చనిపోయింది. చనిపోయిన తర్వాత ఇంక బాధ పెట్టుకుని బాధపడి దాన్ని మళ్ళీ ఆ కార్యక్రమం చేయాలి, దాన్ని మళ్ళీ కప్పెట్టాలి కనుక నడిచేయండి వెళ్ళిపోదామని చెప్పాను అన్నప్పుడు నేను కారు తీసుకుని వెళ్ళిపోయాను. యూత్ కూడా దాన్ని తీసుకుని వేరే వెహికల్లో ఇంకా హాస్పిటల్ బయటకు వస్తున్నటువంటి సమయంలో మా డాగు ఏ వ్యాధి కారణాన్ని బట్టి అయితే చనిపోయిందో, మా డాగ్కి ఎలాంటి సమస్య అయితే ఎదురైందో అదే సమస్యతో కూడినటువంటి మరొక డాగు రోడ్డు మీద నడుచుకుని వెళ్ళిపోతుందండి. ఇద్దరు కుర్రోళ్ళు దాన్ని తీసుకుని వెళ్ళిపోతా ఉన్నారు. నేను వెంటనే గమనించాను, సేమ్ ప్రాబ్లం దీనికి కూడా ఉంది కదా అని చెప్పి నేను పిలవడం జరిగింది. ఇంతకా ప్రాబ్లం పేరు చెప్పలే కదా, ఎసైటిస్ అని అంటారండి. డాగ్స్లో వచ్చేటువంటి ఈ రోగాల్లో వ్యాధుల్లో ఒక వ్యాధి పేరే ఎసైటిస్. అది ఏ విధంగా ఉంటుందంటే ప్రెగ్నెంట్ డాగ్లో అయిపోద్ది, పొట్టంతా కూడా, దాని బెల్లి అంతా కూడా ఇంత కడుపు అయిపోద్ది. ప్రెగ్నెంట్ అనుకుంటారు కానీ అది ప్రెగ్నెంట్ కాదు, ఫిమేల్స్లో వస్తుంది, మేల్ డాగ్స్లో కూడా ఎదురవుతూ ఉంటుంది. ఇంత కడుపు వచ్చేస్తుంది. ఆ కడుపులో ఉన్నది ఏంటి అని అంటే నీరు పట్టేస్తుందండి. కొన్ని ఇన్ఫెక్షన్స్ని బట్టి నీరు పట్టేస్తుంది. సేమ్ అదే ప్రాబ్లంతో కూడినటువంటి ఒక Labrador ఇద్దరు కుమారులు, ఇద్దరు యవనస్తులు తీసుకుని వెళ్తా ఉన్నారు. నేను కారు ఒక్కసారిగా ప్రక్కన పెట్టి వెంటనే బ్రదర్స్ని పిలిచాను. బ్రదర్ ఏమైంది, ఎవరిది కుక్క అంటే మాదైతే కాదన్నా, ఇది ఎవరో వదిలేసి వెళ్ళిపోయారు ఇక్కడ, 2 రోజుల నుంచి కూడా ఈ ప్రెమిసెస్లోనే ఈ స్ట్రీట్లోనే తిరుగుతూ ఉందంట, కాబట్టి మేము తీసుకున్నాం, కాలువలో పడిపోయింది. ఆ కాలువలో పడిపోయినటువంటి దాన్ని ఏమేమి వచ్చిందో, ఏం రోగం వచ్చిందో, ఏ బలహీనత వచ్చిందో పాపం అని చెప్పి మేము దాన్ని తీసామన్నా. తీసిన తర్వాత హాస్పిటల్ ప్రక్కనే కదా అని చెప్పి డాక్టర్ గారి దగ్గర తీసుకుని వెళ్తే డాక్టర్ గారు ఒక వారం రోజులు మందులు వచ్చారు, తర్వాత ఏమన్నా అవసరమైతే ఆపరేషన్ కానీ ఏదైనా చేయాలన్నారు. సరే కదా అని చెప్పి మేము ఇంకా తీసుకుని వస్తున్నాం, ఇక్కడ చెట్టు కట్టేద్దాం అనుకుంటున్నాను, ఆఫ్టర్నూన్ 3 o'clock ఎప్పుడు వచ్చి కొంచెం ఫుడ్ పెట్టేసి వెళ్దాం అనుకుంటున్నానన్నా. ఎవరో అన్నా తెలియదు మాకు కూడా, 2 డేస్లోనే క్రితమే హాస్పిటల్ చూపించడానికి వచ్చి వ్యాధి వచ్చిందని డాక్టర్లు నిర్ధారించినప్పుడు కట్టేసి వెళ్ళిపోయారంటన్నా, పెంచిన వాళ్ళే కావాలని వదిలేసి వెళ్ళిపోయారంటన్నా అని అన్నప్పుడు వెంటనే బ్రదర్కి నా నెంబర్ ఇచ్చాను. బ్రదర్ మీరు ఖచ్చితంగా 3 o'clock వచ్చి దానికి ఫుడ్ పెట్టండి, ఒకవేళ ఫుడ్ పెట్టిన తర్వాత హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి డాక్టర్ గారు ఏమన్నారో నాకు తెలియపరచండి.
ఒకవేళ ఆయన ఏమన్నారో దాన్ని బట్టి నేను స్పందిస్తాను అని చెప్పి నా నెంబర్ అబ్బాయికి ఇచ్చాను. ఆ అబ్బాయి నెంబర్ కూడా నేను తీసుకున్నాను. సరే కదా వెళ్ళిపోదాం అని చెప్పి కారు ఎక్కేస్తున్నటువంటి సమయంలో ఆ ఇద్దరుని వాస్తవానికి ఇంటికి తీసుకెళ్తారేమో, ఇంటికి తీసుకుని వచ్చి కొంచెం దూరంలో అయినా చక్కగా ఎక్కడన్నా ప్రక్కనైనా సరే కొంచెం మంచి షెల్టర్ ఇచ్చి వెళ్తారేమో, మళ్ళీ వచ్చి ఫుడ్ పెడతానంటున్నారు కదా అని అనుకున్నాను. కానీ కాలువ పక్కన ఉన్నటువంటి ఒక చిన్న చెట్టుకి కట్టేసి వెళ్ళిపోయారండి. నేను అప్పుడు సైడ్ వ్యూ మిర్రర్ నుంచి ఎప్పుడైతే చూసానో చాలా బాధ వేసింది. అదేంటి నా డాగ్ అయితే అలా వదిలేసుకుంటానా, నా ఇంట్లో పుట్టినది, నా ఇంట పెరిగినది అయితే నేను అలాగే వదిలేసుకుంటానా అని చెప్పి వెళ్ళి చూశాను. చూసిన తర్వాత అది కరిసే విధంగా ఉంది, బాగా వయసు పెద్దది, పైగా అది బాగా అలవాటైపోయినటువంటి పరిస్థితుల్లో ఉంది. కాబట్టి బయట వ్యక్తుల దగ్గర రానవ్వట్లేదు, కరిసేటువంటి అవకాశం ఉంది, అరుస్తూ ఉంది, భయం వేసింది. వెంటనే మళ్ళీ చర్చ్ యూత్ని ఫోన్ చేస్తే వెనక్కి వచ్చిన తర్వాత వాళ్ళు జాగ్రత్తగా దాన్ని హ్యాండిల్ చేసి బిస్కెట్లు అవి పెట్టి నెమ్మదిగా ఆటోల్లోకి దాన్ని ఎక్కించి ఇంటికి తీసుకుని వచ్చేసాను. ఇంటికి తీసుకుని వచ్చేసిన తర్వాత ఫుడ్ అది పెట్టాను. థర్డ్ డే, సెకండ్ డే ఉంది చక్కగానే మరి ఉంది. ట్యాబ్లెట్లు అయితే వేస్తూ ఉన్నాను. హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి, 1 వీక్ తర్వాత ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఏదైనప్పుడు కూడా నాకు ఒకటే అనిపించిందండి, ఈ రోజున అన్యులకి లేనటువంటి ప్రేమ క్రైస్తవుల్లో కూడా లేకపోతే వాళ్ళకి మనకి మధ్యన తేడా లేదనిపించింది. ఇప్పుడు నా డాగ్కి వచ్చినటువంటి సమస్యే దానికి వచ్చింది. నా డాగ్కి వచ్చినటువంటి సమస్యను బట్టి నా డాగ్ చనిపోయింది, బాధేసింది. కానీ అదే సమస్య వచ్చినటువంటి ఒక కుటుంబం ఆ డాగ్ని వదిలిపెట్టేసింది. చూస్తా చూస్తా నా డాగ్కి వచ్చినటువంటి సమస్య వచ్చిందని చెప్పి నా డాగ్ని వదులుకోలేదు. అలాగని చెప్పి ఇదే సమస్య వచ్చినటువంటి మరొక డాగు దేవుడు నా కళ్ళ పడేట్టుగా చేసినప్పుడు నేను కూడా దాన్ని నా దాని వలె ప్రేమించకపోతే దేవునికి లోకానికి మధ్యనటువంటి ప్రేమలో వ్యత్యాసం లేదని అనిపించింది. వెంటనే నేను చేరదీయడం జరిగింది. అయితే నేను ఏదో గొప్ప ఉండని, నేను గొప్ప దయవంతుడని, గొప్ప జాలిపరుడని ఏదో నిన్ను చెప్పుకోవాలని అనుకోవట్లేదు. కానీ ఒక మాట అయితే చెప్తున్నానండి, ఎవరైనా మూగజీవుల్ని పెంచేటువంటి అలవాటు ఉన్నటువంటి వ్యక్తులైతే, మూగజీవులు ప్రాణం ఉన్నటువంటి నోరు లేనటువంటి జీవుల్ని పెంచేటువంటి అలవాటు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే మీరు పెంచగలిగితే పెంచండి. అంతేగాని పెంచలేని సమయంలో పెంచినంతకాలం పెంచేసి రోడ్ల మీద వదిలేద్దాం అనుకుంటే మాత్రం దానికి కూడా లెక్క చెప్పవలసిన అవసరం ఉందని Bible వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రతి జీవి కొరకు కూడా నువ్వు లెక్కలు చెప్పాలని చెప్పి ఆదికాండంలో చాలా స్పష్టంగా దేవుడు రాసి ఉంచాడు. కాబట్టి దయచేసి ఎవరో కూడా నోరు లేనివి కదా, ఎవరికీ చెప్పుకోలేవు కదా, వాటిని ఏం చేస్తే ఎవరేమంటారులే, కొడతాయా ఏమన్నా అంటాయా, తిరగబడతాయా, ఎవరు ఏం చేయలేరులే అన్నట్టుగా నువ్వు అనుకుంటున్నావు. కానీ పిచ్చుకు రాలుట కూడా ఆయనకి తెలుసనుంది. కాబట్టి ప్రతి ప్రాణి కూడా ఆయన నోటి మాట మూలంగా కలుగు చేయబడింది గనక, వాటి పట్ల కూడా ఆయన ప్రత్యేకమైన దృష్టి కలిగి ఉన్నాడు గనక, వాటి పట్ల పెంచాలి అనుకున్నటువంటి వ్యక్తులు లేకపోతే మిగతా వ్యక్తులు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి అవసరం ఉంది తప్ప మూగజీవులు కదా, నోరు లేని జీవులు కదా, ఎవరికి చెప్పుకుంటాలే, ఏం చేస్తాలే అన్నట్టుగా ఒకవేళ మీరు అజాగ్రత్తగా కానీ వాటిని చూసుకునేటువంటి వ్యక్తులు అయితే మాత్రం చెప్తున్నాను, ఎవరికి చెప్పుకోవో, నోరైతే లేదు, కానీ వాటి మూలుగులను మాత్రం ఆలకించేటువంటి దేవుడు మాత్రం ఒకడు ఉన్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఓపిక ఉంటే, సహనం ఉంటే, చూసే అంత ప్రేమ మీకుంటేనే ఏ నోరు లేని జీవినైనా సరే తెచ్చుకొని ఇంటి దగ్గర పెట్టుకొని పెంచుకోండి. అంతేగాని పెంచినంతకాలం పెంచేసి ఏదో రోగం వచ్చేసిందని, ఇంకెందుకో కూడా ఉపయోగపడదని, ఈ వ్యాధిని బాగు చేయడానికి బోల్డంత డబ్బులు అవుతాయని, రోజు హాస్పిటల్కి ఎక్కడ తిప్పుతామని, ఏ ఇంట్లో వ్యక్తిని అయితే ఏదైనా వ్యాధి వస్తే తిప్పవలసిన పరిస్థితులు వస్తే తిప్పమండి, ఎవరు తిప్పుతారు, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పి ఇంట్లో మనిషిని అయితే వదిలేసుకుంటామా? ఏ అది ఇది ఒక ప్రాణం కాదంటారా? అలా ఉన్నారండి. నేను చాలాసార్లు చూస్తూ ఉంటున్నా హైవేలో వెళ్తున్నప్పుడు ఇదిని చిన్న చిన్న పొమేరియన్ Dogs, జూలు కుక్కల్ని, బ్రీడెడ్ Dogs కూడా పెద్ద పెద్ద డాగ్స్ని రోడ్డు మీద వదిలేస్తూ ఉంటారు, బ్రీడింగ్ చేస్తూ ఉంటారు కొంతమంది. పిల్లల్ని పుట్టించి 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 బాగా డబ్బులు దానివల్ల తినేసి ఇంకా అది పిల్లలకి అనే అవకాశం లేదు, ఇంకా మీటింగ్ చేసే అవకాశం లేదు, ఇంకా ఓపిక అయిపోయింది అన్న సమయంలో రోడ్ల మీద వదిలేసేటువంటి దరిద్రులు కూడా ఉన్నారు. చాలాసార్లు నేను రోడ్డు మీద చూస్తూ ఉంటున్నాం, పెంపుడు కుక్కలు లారీల కింద పడిపోయి పచ్చడైపోతూ ఉంటాయండి. పెంపుడు కుక్కలు, ఇంట్లో ఉండవలసిన కుక్కలు రోడ్ల మీదకి, హైవేల మీదకి ఎందుకు వస్తాయండి? వదిలేసి వెళ్ళిపోబట్టే కదా. ఇంత దుర్మార్గులుగా బ్రతుకుతున్నారంటే దానికి లెక్క చెప్పవలసిన అవసరత ఉండదని అనుకుంటున్నారా ఏంటండి? నేను ఒకటే చెప్తున్నానండి, పెట్ లవర్స్కి, జంతు ప్రేమికులకి, నోరు లేనటువంటి వాటిని ప్రేమించి చూసుకునేటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే చూడగలిగితేనే చూడండి. కాళ్ళు ఇరిగిపోయినాయి, వ్యాధి వచ్చిందని చెప్పి రోడ్ల మీద వదిలేద్దాం అనుకుంటే తోలు తీసి పడేస్తాడు దేవుడు, తోలు తీసి పాడేస్తాడు. మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ అలాంటి వ్యక్తులు ఎవరైనా మీకు ఎదురుపడినా సరే హెచ్చరించండి. అది పెద్ద కేసు తెలుసా అండి. పెంచినటువంటి జీవిని రోడ్డు మీద అబాండన్ చేయడం, వదిలిపెట్టడం అనేది పెద్ద కేసు, పెద్ద క్రైమ్ అది. అలాంటి పరిస్థితులు ఏమన్నా ఎదురవుతే హెచ్చరించండి, లేదంటే నాకు కూడా తెలియపరచండి, నేను మాట్లాడుతున్న వ్యక్తులతో. అంతగా వాళ్ళకి చేత కాకపోతే మనమన్నా సరే ఏదో రకమైనటువంటి ప్రయాసపడి దాన్ని బ్రతికించుకోవడానికి, చూసుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. అందుకని అలా వదిలేయకండి అమ్మ, అసలు అలాగా అది మంచి పద్ధతి కాదు. అవన్నీ అడిగాయంటే నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళు, నన్ను పెంచుకొని అవన్నీ అడుగుతాయా? అడగవు కదా. మరి అడగనప్పుడు వాటిని నీకు ఇష్టం వచ్చిందని, నీకు ప్రేమగా ఉందని, నీకు మూడు బాగుందని తెచ్చుకొని మూడు బాగున్నప్పుడు కొట్టేయడాలు, వదిలిపెట్టేయడాలు అది ఎంత మాత్రం కూడా సరైనది కాదు. అయితే ఆ డాగు ఒక హైందవ కుటుంబానికి సంబంధించిన Dog, నేను తెచ్చుకున్న Dog రోడ్డు మీద వదిలేస్తే తెచ్చాను కదా. అయితే మా అమ్మగారు కూడా అన్నారు, నీకు ఏది అనిపిస్తుంది చేయనా, నీకు ఏది చేసినా సరే మంచిదే జరుగుతుంది, చేయి, నీకు ఏం చేయాలనిపిస్తుంది చేయి, ఆత్మ ప్రేరేపణకు లోబడి అన్నప్పుడు మా అమ్మగారిని అడగకుండా ఏది పని కూడా చేయను నేను. అమ్మగారు కూడా సమ్మతించారు, ఏది కాదని కూడా అనరు మా అమ్మగారు. అయితే ఒకటే అన్నాను, అమ్మ చూచుకున్నంతకాలం చూసుకుందాం అమ్మ, బ్రతికినంతకాలం దానికి నేను చూసుకుంటాను, దానికి ఫుడ్ పెడతాను, చచ్చిపోతే కప్పెడతాను, ఎందుకంటే నేను ఎక్కువైతే చేయలేను అన్నప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా సమ్మతించారు. అయితే ఆ డాగు హిందూ ఫ్యామిలీకి సంబంధించిన డాగ్, అది హైందువులు పెంచారు ఆ డాగ్ని. దాన్ని వీడియో కానీ స్క్రీన్ షాట్ కానీ పెడతాను చూడండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎవరు పెంచారో కానీ చాలా ప్రేమగా చాలా గారాభంగానే పెంచారండి ఈ డాగ్ని. ఎందుకో తెలుసా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బొట్టు ఉంది, కుంకుమ పెట్టేశారు. అంటే రోజు పెట్టారు, ఎందుకంటే అంత హార్డ్గా స్టిక్ అయింది, అంత లోతుగా అదంతా కూడా ఏర్పడింది ఆ చోట. అంటే ఎంత ప్రేమించుంటారో అర్థం చేసుకోండి, ఆ డాగ్ని ఎంత ప్రేమించుంటారో అర్థం చేసుకోండి. కానీ వాళ్ళ యొక్క హైందువులను మాత్రం అర్థమవుతుంది, ఎందుకంటే బొట్టు పెట్టిన కారణాన్ని బట్టి. ఇప్పుడు వాళ్ళకి అలాంటి ప్రేమ లేకపోతే లేకపోవచ్చు, క్రైస్తవులుగా ఉన్న మనకైనా సరే కనీస ప్రేమ ఉండాలి కదండి. క్రీస్తు ప్రేమ నా చోటైనా కనుపరచాలి కదండి. వాళ్ళు వదిలేశారని చెప్పి మనం కూడా వదిలేస్తే వాళ్ళకే మనకే మధ్యన తేడా అనేటువంటిది ఏదన్నా ఉంటుందండి. కానీ నిజంగా నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, రీసెంట్గా నిడదవోలు దగ్గర ఎక్కడో పాస్టర్ గారి మీద ఉన్నటువంటి కక్ష, క్రైస్తవ్యం మీద ఉన్నటువంటి కోపంతో పాస్టర్ గారి ఇంట్లో నుంచి వచ్చినటువంటి కుక్క అని తెలిసి కొంతమంది మతోన్మాదులు రాళ్ళు పెట్టి కొట్టి చంపేశారు. కానీ క్రైస్తవుని యొక్క ప్రేమ అంటే ఎలా ఉంటుందో తెలుసా? అది హైందువులు పెంపకంలో పెరిగినటువంటి కుక్క, అది హైందువుల యొక్క కుటుంబంలో ఎదిగినటువంటి కుక్క, అది అలా హైందువులే పెంచారు అనేటువంటి విషయాన్ని సైతం ప్రక్కన పెట్టి అందరిలాంటి ప్రాణమే, అన్ని జీవుల్లో ఉన్న ప్రాణమే దేవుడు దీనిలో కూడా పెట్టాడు అని ప్రేమించగలిగేటువంటి ఏకైక మనిషి ఎవడున్నాడంటే అది క్రైస్తవుడే. అందరినీ సమానంగా, అందరినీ కూడా నా వాళ్ళు అన్నట్టుగా ప్రేమించేటువంటి వ్యక్తులు క్రైస్తవులు మాత్రమేనండి. అలాంటి వాళ్ళు మీరు గొర్రె అంటున్నారంటే నిజానికి గొర్రెలు, అలాంటి ప్రేమ కలిగి ఉన్న వాళ్ళం ఏమీ చేయకుండా నేను నిన్ను హింసలు పెడతా ఉన్నారు ఈ క్రైస్తవ్యానికి, క్రైస్తవ జనాంగానికి. దయచేసి నేను కుక్కలు పెంచేటువంటి, నోరు లేనటువంటి జీవులు పెంచేటువంటి వ్యక్తులకు ఒకటే తెలియపరుస్తా ఉన్నాను, దయచేసి పెంచగలిగితే, చూడగలిగితే చూడండి, పెంచండి. లేదంటే పొరపాటును కూడా వాటిని తీసుకుని వచ్చి అర్ధాంతరంగా మధ్యలో వదిలిపెట్టే వ్యక్తులైతే మీరు శపించబడతారు. జాగ్రత్త. దయచేసి ఈ విషయాన్ని అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా మీకు నచ్చినా తప్పక షేర్ చేయండి, లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.